బిగ్ బాస్ అయిపోయింది. సో బిగ్ బాస్ లో సడన్ గా చాలా మంది చెప్పడం ఏంటంటే క్యాల్కులేషన్స్ మారాయా, ఫైనల్స్ కి వచ్చేసరికి విన్నర్ ఒకళ్ళని అనుకుంటే ఇంకొకళ్ళు అయ్యారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అసలు ఒక బిగ్ బాస్ కంటెస్టెంట్ మీరు, అండ్ బిగ్ బాస్ కి రిలేటెడ్ గా ఎప్పుడు ఏదో ఒక ఇష్యూ గురించి మీరు మాట్లాడుతూనే ఉంటారు. సో అసలు ఏం జరిగింది?
ఇందులో కొంతమంది మొత్తం వచ్చిన కంటెస్టెంట్స్లో నిజంగానే విన్నర్ అయ్యే పొటెన్షియల్ ఉన్న వాళ్ళు వీళ్ళిద్దరు కాకుండా, తనూజ అండ్ కళ్యాణ్ కాకుండా ఇంకా బెటర్ దమ్మున్న క్యాండిడేట్స్ ఉన్నారు నిజం చెప్పాలంటే. వీళ్ళకన్నా టాలెంటెడ్ వాళ్ళు ఒకడు ఇమాన్యుల్, ఇంకొకళ్ళు డిమాన్ పవన్, ఇంకా భరణి గారు కూడా కొంచెం అదే కోవలో వస్తారు, అమ్మాయి శ్రీజ కూడా,
దమ్ము,
mask man Harish, I don't know ఇంకా నాకు తక్కువ అని గుర్తురావట్లేదు, బట్ తక్కువ నాకు గుర్తు చెప్పారు. వీళ్ళల్లో కొన్ని రకాల కారణాల వల్ల వీళ్ళు ఫస్ట్ నుంచి ఎలిమినేట్ అవుతూ వచ్చారు. కామనర్స్కి ఉన్న మేజర్ బ్యాక్ డ్రాప్ ఏంటంటే వీళ్ళు ఆల్రెడీ పరిచయం లేదు కాబట్టి first week, second week, third వీక్లో వీళ్ళకి ఓట్లు పడవు అంత ఈజీగా. వాళ్ళు జనాల్లోకి వెళ్ళాలి, వెళ్ళిన తర్వాత ఓకే మనోడు అనుకొని వాళ్ళు ఓట్లు వేయాలి. బట్ ఆల్రెడీ బ్యాక్గ్రౌండ్ ఉన్న తనూజ వాళ్ళు ఇలాంటి వాళ్ళు ఎవరైనా అయితే ఉన్నారు, భరణి గారు ఇట్లాంటి వాళ్ళకి ఆటోమేటిక్గా ఓట్స్ పోల్ అవుతాయి. ఎందుకంటే వాళ్ళని చాలా రోజులు చూస్తున్నారు జనాలు, సీరియళ్ళు చూసి వాళ్ళు మనవాళ్ళు అనే మమేకం అయిపోయారు వాళ్ళతో. సో అలా వాళ్ళకి ఫస్ట్ నుంచి ఓట్లు పడుతున్నాయి. వీళ్ళు పెద్ద పెర్ఫామ్ చేయాల్సిన పర్లేదు ఈ సెలబ్రిటీస్, బట్ కామనర్స్ రిస్క్లో ఉంటారు ఎప్పుడు కూడా. సో ఆ కోణంలో వచ్చిన తనూజకి ఫస్ట్ నుంచి కూడా ఓట్లు పోలవుతూనే ఉన్నాయి. దీనికి తోడు సెలబ్రిటీస్లో కూడా బిగ్ బాస్ ఎక్కువగా స్టార్ మా బ్యాచ్ నుంచి ఎవరు వస్తారో వాళ్ళని ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయడం, అందులో గ్లామర్ని ఇంకా ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేస్తుంటారు. సో మనకి మెయిన్గా కనబడే గ్లామర్ అంటే ఒకళ్ళు రీతు చౌదరి, ఇంకొకళ్ళు తనూజ.
తనుజ.
సో ఇద్దరిని ఈక్వల్గానే చూపించాడు. రీతుని తక్కువ చూపించలేదు, రీతుని కూడా బాగానే చూపించారు. కానీ రీతు ఈ లవ్ ట్రాక్లు పెట్టుకొని చాలామంది జనాల్లో మైనస్ అయిపోయింది.
లవ్ ట్రాక్ పెట్టుకుంటాం కూడా అది కూడా ఒక కైండ్ ఆఫ్ స్ట్రాటజీ అని చెప్పేసి చాలా మంది చెప్తున్నారు.
ఆ స్ట్రాటజీ బిగ్ బాస్ అంటే కొన్నాళ్ళు ఉండడానికి పనికి వస్తుంది, కానీ జనాలు ఓట్లు వేయడానికి పనికిరాదు.
ఓకే,
విన్నర్ మెటీరియల్ మీకు ఎప్పుడు కూడా కపుల్ గెలిచిన దారిలో లేవు. ఏ కపుల్ గెలవలేదు ఇప్పుడు దాకా.
అవును,
ఎందుకంటే జనాలు మెచ్చరు, మీరు వెళ్ళింది దేనికి అక్కడ లవ్ ఆడుకోవడానికి అనేది ఇది చాలా మందికి ఉంటుంది.
మరి అదే ట్రాక్ లో
మేము చూస్తాం, మీరు లవ్ చేసుకుంటున్న ఈ వేషాలు ఇవన్నీ కూడా ఈ ఓవర్ యాక్షన్ మేము చూస్తాం. చూసి నాలుగు తిట్టుకుంటాం, లేకపోతే ఆహా అడగాడు రా మనోడు అడగాడు అనుకుంటాం. అంతకు మించి ఓటు వేయమంటే దానికి అప్పుడు ఓటు వేయడు.
మరి అప్పుడు డెమోన్ పవన్ ఎందుకున్నాడు?
డెమోన్ పవన్ కూడా వెళ్ళిపోవాల్సిందే. బట్ సో ఫస్ట్ ఈవిడ వెళ్ళిన తర్వాత ఈయన అదృష్టవశాత్తు ఉండిపోయాడు. ఉండిపోయిన తర్వాత ఆయన అసలు ఇది బయటకు వచ్చింది.
ఓకే, యాహ్!
వీళ్ళిద్దరూ నడిపినా కూడా దీంట్లో అతన్ని ఈఎంఐ పాడేస్తుంది, ఈఎంఐ వల్లే అతనికి నష్టం వస్తుంది అనే కేటగిరీలో అతని మీద ఒక చిన్న సింపతి.
ఓ
ఎందుకంటే ఈఎంఐ 20/20 కూడా చెప్పలేదు, కానీ ఈ లెక్కలు గట్టిగా వేస్తుంది. అది
ఇక్కడ అగ్ని పరీక్ష కంటెస్టెంట్స్ వీళ్ళందరూ కూడా డెమోన్ పవన్ కానివ్వండి, దివ్య కానివ్వండి, మన కళ్యాణ్ పడాల కానివ్వండి, వీళ్ళందరూ కూడా. కాకపోతే అగ్ని పరీక్ష టైంలో వీళ్ళు బిగ్ బాస్కి వెళ్తారా లేదా అన్నది కూడా ఒక చిన్న కన్ఫ్యూజన్ ఉండింది. But finally they went. So Divya మధ్యలోనే రావడం జరిగింది. అండ్ వీళ్ళిద్దరూ చివరి వరకు ఉన్నారు. అండ్ అందులో ఒకళ్ళు విన్నర్ అయి బయటకు వచ్చారు.
దివ్య కూడా మంచి పొటెన్షియల్ ఉన్న క్యాండిడేట్.
మంచి, అవునవును, ఫస్ట్ నుంచి కూడా తను బాగా ఆడింది.
అవును.
బట్ ఏదేమైనా కానీ మీరు భరణి గారి గురించి మాట్లాడారు కాబట్టి ఒకసారి ఆయన గురించి కూడా మాట్లాడదాము. బిగ్ బాస్కి వెళ్ళారు, ఒక స్ట్రాటజీ వర్క్ చేశారు, బాగుంది, హీస్ వెల్ టాలెంటెడ్. బట్ అయినా కానీ బయటకు రావాల్సి వచ్చింది. మళ్ళీ ఎవరో ఇన్ఫ్లుయెన్స్ అని అంటున్నారు, అది ఎవరో అందరికీ తెలుసు. At the same time voting కూడా బాగా జరిగింది, రావాలి అన్నారు, సెకండ్ ఛాన్స్ వచ్చింది. వచ్చినా కానీ మళ్ళీ నిలబెట్టుకోలేక మళ్ళీ బయటకు రావాల్సి వచ్చింది. దీనికి కారణం నిజంగానే ఆయనకి ఉన్న సెంటిమెంట్స్ అంటారా, లేకపోతే ఆ బాండింగ్స్ లో ఆయన ఇరుక్కుపోయి బంధాలు అది ఇది అని చెప్పేసి అందరూ కామెంట్ చేయడం ఇదే అంటారా? మీకు అర్థమైంది ఏంటి భాషా గారు?
ఎక్కడో కొంత జెన్యున్ గానే ఉన్నారు, బట్ ఓటింగ్లో కొంచెం వెనకబడ్డారు ఎక్కడో అంతే. లాస్ట్ వీక్లో ఆయన కొంత పెర్ఫార్మెన్స్ తగ్గింది. సంజన గారితో ఆయన నామినేషన్ అవన్నీ కూడా బాగానే ఉండే, కరెక్ట్గా మంచి ఫైర్ మీద పెట్టారు. ఆఖరికి ఆయన మందులు తీసేసుకుని అది కూడా ఒక గేమ్ లాగా చూడాలి అంటే ఆరోగ్యంతో ఆటలాడకండి అని చెప్పి ఆయన అంతవరకు ఓకే. బట్ సంహౌ ఆయన ఉండుండొచ్చు టాప్ 5లో, బట్ ఆయన ఉండాల్సిన పొజిషన్లో రీతు వచ్చింది యాక్చువల్గా చెప్పాలంటే.
బట్ రీతు కూడా నిలబడలేకపోయింది. రీతు కూడా బయటకు రావాల్సి వచ్చింది.
అదే భరణి వచ్చింటే గట్టిగా నిలబడి ఉండేవాళ్ళని నా డౌట్.
అవునా? ఓకే. అండ్ అయితే ఇక్కడ మొత్తానికి ఏంటంటే చాలా మందికి ఫేవరెట్ కంటెస్టెంట్స్ చాలా మంది ఉంటారు. ఇప్పుడు బిగినింగ్ నుంచి కూడా నాకు ఎమాన్యుల్ లైక్ అంటే తన ఎంటర్టైన్మెంట్ అంటే చాలా ఇష్టం.
అవును.
అంటే మొదటి నుంచి కూడా తనుజ నడుం గిల్లకు అన్న దగ్గర నుంచి కూడా తను ఎవ్రీడే తనది ఒక కైండ్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్.
అవును.
సో చాలా మంది ఇమాన్యుల్ గెలవాలి అనుకున్న వాళ్ళు ఉన్నారు. సో లాస్ట్ వరకు ఇమాన్యుల్ ఉన్నారు. అండ్ సుమన్ శెట్టి కానివ్వండి, సుమన్ శెట్టి మీద పీపుల్ అందరికీ తెలియని ఒక సింపతి.
అవును.
ఎందుకు ఆ సింపతి?
ఆనెస్ట్, జెన్యున్, ఇన్నోసెంట్ ఆ కేటగిరీలో అతనిని పంపించే బుద్ధి కాదు. సో ఆ రకంగా అతనికి ఓట్లు పడ్డాయి.
ఓకే. సో పీపుల్ ఆ సింపతి వల్ల ఆయన అన్ని రోజులు అక్కడ ఉండడం జరిగింది అంటారా?
ఖచ్చితంగా ఖచ్చితంగా. అరే అమాయకుడురా, ఏం తెలియదురా, ఇట్లాంటి వాళ్ళు కూడా ఉండకపోతే ఎట్లా, ఇట్లాంటి వాళ్ళకి న్యాయం జరగాలి అనే కేటగిరీ.
ఓకే. ఓకే. అండ్ రీతు గురించి బయట చాలా కాంట్రవర్షియల్స్ జరిగాయి. తను వన్స్ డే 1 బిగ్ బాస్ లోకి వెళ్ళిన దగ్గర నుంచి కూడా ఆ కాంట్రవర్షియల్ మీ పార్టిసిపేషన్ కూడా ఉందని మాకు తెలుసు.
ఆవిడని రక్షించే
అఫ్ కోర్స్ రక్షించారు. బట్ ఏదైనప్పటికీ కూడా ఏదైనా ఒక సమస్య బయట ఒక కాంట్రవర్షియల్ జరుగుతుంది, ట్రెండింగ్ టాపిక్ జరుగుతుంది అంటే అందులో మీ పాత్ర లేకుండా అయితే ఉండదు. మీరు ఎక్కడొకక్కడ కనబడుతూనే ఉంటారు ఆ విషయాల్లో. ఎనీవేస్, అయితే రీతు అంత ఫాలోయింగ్ ఉన్న రీతు కూడా ఆ టైంలో ఓట్స్ బాగా పడ్డాయి. ఒక టైంలో రీతు టాప్ లో ఉండింది. బట్ కట్ చేస్తే సడన్ గా రీతు బయటకు రావడం చాలా మందికి అదొక పెద్ద షాక్ లా అనిపించింది. మీరు ఎలా ఫీల్ అయ్యారు దాని గురించి?
ఈ సెలబ్రిటీస్ ఎవరైతే ఉన్నారో, రీతు సెలబ్రిటీ కేటగిరీలోనే వెళ్ళింది.
యా యా
సో ఇక్కడ వాళ్ళకి ఆల్రెడీ వీళ్ళందరూ కూడా తనూజ, రీతు, ఆర్ఎల్స్ భరణి గారు, వీళ్ళందరికీ కూడా నాకు తెలిసి పిఆర్లు గ్యారంటీగా ఉంటారు.
యా, ఎవరికి వాళ్ళకి ఓన్ పిఆర్ కదా మొత్తం అంతా.
సో ఆ పిఆర్లు మీకు ఇనిషియల్ స్టేజెస్లో ఏమవుతుందంటే జనాల ఓటింగ్ పెద్ద ఉండదు. చూద్దాంలే చేద్దాంలే అనుకుంటుంటారు. ఆల్రెడీ వీళ్ళకున్న ఫ్యాన్స్ కొంతమంది ఉంటారు, అండ్ దానికి తోడు పిఆర్ ఉంటారు.
అంటే మనకు ఆల్రెడీ వాళ్ళ పర్సనల్ నెంబర్స్ అన్ని మన మొబైల్స్ లో ఉంటాయి కదా ఫీడ్ అయ్యి, మనకి ఓట్ ఫర్ అని చెప్పేసి వీళ్ళందరి పేర్లు మనకు వస్తూనే ఉంటాయి. మనకెవరు ఫేవరెట్ ఉంటే వాళ్ళకి మనం ఓట్స్ వేస్తా ఉంటాము. పిఆర్ వర్క్ పిఆర్ బ్యాక్గ్రౌండ్ లో జరుగుతుంది.
సో కాబట్టి ఇనిషియల్ గా వీళ్ళందరూ ఉండడానికి వీళ్ళ పిఆర్ వర్క్ సరిపోతుంది. బట్ పోను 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 జనాల పార్టిసిపేషన్ గట్టిగా పెరుగుతుంది. అప్పుడు బయట జనాలు కూడా ఓట్లేయడం మొదలెడతారు. ఓట్లు వేస్తున్నప్పుడు అది పిఆర్ని మించిపోతుంది. పిఆర్ ఎంత ఒక 10% ఉంటే జనాలు ఒక 90% అయిపోతారు. ఆ స్టేజ్కి వచ్చేటప్పటికి ఏమవుతుందంటే అసలు రంగులు బయటకు వస్తాయి.
ఓకే.
అప్పటిదాకా వాళ్ళు ఏం పెర్ఫామ్ చేసినా చేయకపోయినా వాళ్ళు ఉంటూనే ఉంటారు టాప్లో, ఆ టాప్ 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 అనుకుంటుంటారు. బట్ నిజమైన జనాలు ఓట్లు ఎప్పుడు పోల్ అవుతాయంటే మీకు లాస్ట్ 4-5 వీక్స్ గట్టిగా పోల్ అవుతాయి. సో ఆ కేటగిరీలో వీళ్ళందరూ కూడా మెల్లగా అసలు రంగులు బయటపడ్డాయి.
ఓకే.
ఆ కేటగిరీలో వీళ్ళు బయటకు వచ్చారు, డెమాన్ పవన్ అండ్ కళ్యాణ్.
చాలా మంది హై ఎక్స్పెక్టేషన్స్ తో కూడా హౌస్ లో అడుగు పెట్టినట్టున్నారు. పాపం కెరియర్ మీద ఫోకస్ చేయాలి అనుకున్న వాళ్ళు కూడా 1 వీక్ లో బయటకు రావాల్సి వచ్చింది. దాని గురించి ఏమంటారు?
ఆవిడే కాదు, దివ్వెల మాధురి 1 వీక్లో బయటకు వచ్చిన వాళ్ళు ఎవరు? సృష్టి వర్మ వెళ్ళింది, వచ్చింది,
మీ favourite, one of your best friend.
అంటే జనాలు ఒక బిగ్ బాస్ ఏంటంటే మా కొంత కాంట్రవర్షియల్ క్యారెక్టర్ని తీసుకొచ్చి పెడుతున్నాడు. వీళ్ళు రైట్ are wrong మీరే చెప్పండి అని అడుగుతున్నాడు.
అదే శేఖర్ గారు, నాకు కూడా ఒక చిన్న డౌట్ ఉండింది, నాకు కొంచెం క్లారిఫై చేయండి. కాంట్రవర్షియల్ ఉన్న వాళ్ళని బిగ్ బాస్ తీసుకెళ్ళి పెడుతున్నారు అంటే లాస్ట్ సీజన్ లో మీరు కూడా బిగ్ బాస్ కంటెస్టెంటే, సో అప్పుడు బాగా కాంట్రవర్షియల్స్ లో ఉన్నారు కాబట్టి మీరు కూడా వెళ్ళడానికి ఛాన్స్ ఉండింది అప్పుడు?
అది అంటే ఉండొచ్చు, కాంట్రవర్సీలో ఉన్నామా లేకపోతే సెన్సేషన్ లో ఉన్నామా అనేది.
Then you should say thanks to Srishti Varma and Lavanya also అనుకుంటా.
లేదు, అప్పుడు నేను బిగ్ బాస్కి వెళ్ళినప్పుడు అసలు నాకు జానీ మాస్టర్ విషయం అనేది నేను బిగ్ బాస్ లో ఉన్నప్పుడు జరిగిన విషయం.
Then అయితే అప్పట్లో మీరు మీ లావణ్య గారి గురించి చాలా ఫైట్ చేస్తున్నారు.
అయితే ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఒకవేళ లావణ్య విషయం అనుకోండి, ఆవిడ కేసు పెట్టింది రాజ్ తరుణ్ మీద కాదు, మన కెమెరా మీద మన మీదో లేకపోతే ఇంకెవరి మీద అనుకుందని ఆ మాత్రం ఎవరు పట్టించుకునే వాళ్ళు కూడా కాదు.
అది లావణ్య గొప్పతనం కాదు, రాజ్ తరుణ్ గొప్పతనం.
ఓకే.
సో రాజ్ తరుణ్ అనే ఆ హీరో అంత స్టేచర్ ఉంది కాబట్టే ఆయన మీద కేసు పెట్టడం వల్ల ఆవిడ లైమ్ లైట్లోకి వచ్చింది తప్ప ఆవిడ వల్ల ఎవరికి వచ్చింది ఏమీ లేదు. సో రాజ్ తరుణ్ వల్లే ఆవిడ లైమ్ లైట్లోకి వచ్చింది. ఇదంతా ఎలా అంటే సూర్యుడి కాంతి చంద్రుడి మీద పడి చంద్రుడు వెలుగుతాడు చూడండి, ఆ టైప్లో. బట్ ఇంకొకటి కూడా చెప్తాను,
మీ మీదే కాంతి పడిందండి, వాళ్ళిద్దరికంటే మీరే ఎక్కువ హైలైట్ అయ్యారు ఆ టైంలో.
మీ లైట్లు గట్టిగా పడ్డాయి, మీడియా లైట్,
మా lights.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.